ఓం మహాగణాధిపతర్భ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంకితీం ధృత పాశాం కుశపుష్పవాణాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అళితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గ్రహణం ఏడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాన్ని ప్రారంభమవుతుంది కానీ దాన్ని అసలు ఉండేటువంటి సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఎనిమిదో తేదీ అర్ధరాత్రి అంటే పదకొండో తేదీ మనకి ఏడో తేదీ పదకొండుకు ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది అంటే అంటున్నారు మెయిన్ దాని తర్వాత అసలు రెండు గంటల వరకు దాని ప్రభావం ఉంటుంది అంటే తొమ్మిది నుంచి రెండు వరకు అసలు ప్రభావం ఉన్నప్పటికీ మెయిన్గా లెవెన్ టు మనకి ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది ఈ సమయంలో అసలు ఏం చేయాలి ఏ రాశి వారికి దీని యొక్క ప్రభావం ఉంటుంది దానాధర్మాలు ఏం చేసుకోవాలి అసలు గ్రహణాన్ని ఎలా వినియోగించుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనేప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం మకరం వారు సప్తమాధిపతి అయిన చంద్రుడు ధనస్థానంలో గ్రహణం పడుతున్నాడు కాబట్టి కుటుంబ వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయంలోని మరియు ధన సంబంధించినటువంటి విషయంలో ఒక్కోసారి చూడండి మనకి తెలియకుండానే కొన్ని కొన్ని రాంగ్ తీసుకుంటాం ముఖ్యంగా కుటుంబము ధన విషయాల్లోని తీసుకునేటువంటి ఆహార విషయాల్లో ఇక్కడ ఏడవ అధిపతి రెండవ స్థానంలో ఎప్పుడైతే ఉన్నాడో ఇది ఆహార వ్యవహారాలని ఆహార సంబంధించిన విషయాలని సూచిస్తుంది కాబట్టి తీసుకునే ఆహారం ఒక్కోసారి మాకి క్యూరియస్ ఆహారం అవుతుంది లేదా మనం ఎవరికైనా ధనం కట్టేటప్పుడు అయ్యో అనవసరంగా ఈ డబ్బులు అనవసరంగా వేస్ట్ అయిపోయాయి అనేటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా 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 కేర్గా జాగ్రత్తగా ఉండండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ సప్తమం ఎప్పుడైతే అయిందో వీళ్ళు కూడా అంటే మకరం వారు కూడా కుటుంబ సభ్యుల మూలంగా కొన్ని సామాజిక విషయాల్లోని లేనట్లయితే వివాహ జీవిత భాగస్వామి స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు ఆ యొక్క విషయంలో జీవిత భాగస్వామికి కుటుంబ సభ్యులకి తెలియని చిన్న చిన్న ఘర్షణ వాతావరణము చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ మానసిక స్ట్రెస్లు వస్తూ ఉంటాయి కాబట్టి ముఖ్యంగా కుటుంబము ధనము వివాహ నిర్ణయాలు పార్ట్నర్స్ ఈ యొక్క విషయాలలో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి ఇక మీరు ముఖ్యంగా ఏదైతే ఈ రాశి వారికి ధనస్థానంలో గ్రహణం పడుతుంది కాబట్టి వీలైనంత మట్టుకు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయిన మహానే మంత్రము లేదా ఓం దుమ్ దుర్గా అయిన మహానే మంత్రము లేదు పూర్తి లలితా సహస్రనామాలను వినడం చదవడం కానీ మరియు మీ యొక్క లగ్నాధిపతి మూడో స్థానంలోకి వెళ్ళి వెనక్కి వస్తున్నాడు ఇక్కడ కాబట్టి ఎవరి దగ్గర అయితే మీరు పలు వ్యక్తి డబ్బులు ఇచ్చామని మళ్ళీ తీసేసుకున్నాము అనేటప్పుడు తీసేసుకుని మీ దగ్గర పెట్టుకోండి కానీ మరలా ఆ వ్యక్తిగా ధనం ఇంకోలేదు రొటేషన్ కోసం అని అస్సలు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకండి గ్రహణం అనేటువంటిది భయపెట్టడానికో భయపడ్డానికో ఉన్నటువంటిది కాదు ఫస్ట్ ఈ క్లారిటీ తెలుసుకోవాలి మీరు రెండవ విషయం గ్రహణ సమయాన్ని మనకు మహర్షులు చెప్పినటువంటి విషయం ఇది ఒక సాధన సంబంధించినటువంటి సమయంగా చెప్పారు మనకి కాలానికి కారకులు అని ఉంటారు గ్రహాలలో రవి ఏ ఋతువు ఏ ఆయము అదేవిధంగా ఏ మాసము అని చెప్పేది రవి కాబట్టి మనకి ఏ నెల నడుస్తుందని రవి ద్వారా తెలుస్తుంది చంద్రుడు తిథులను చెప్తాడు తిథి నక్షత్రాలు ఇవన్నీ చెప్తాడు ఇవి ఈ రెండు ఉన్నటువంటి డిస్టెన్స్ని బట్టి యోగం ఇవన్నీ కూడా ఏర్పడతాయి అంటే ఏమిటి మనకి సమయాన్ని తెలిపేటువంటి రవి దాంతో దాంతోపాటు కాలానికి మోక్షానికి కారకులు మరొక సమయానికి కారకులు అంటే రాహుకేతులు వీళ్ళు నలుగురు కూడా ఒకే అలైన్లోకి వస్తారు వన్ ఎయిటీ డిగ్రీస్లోకి ఎగ్జాక్ట్లీగా అలా నూట ఎనభై డిగ్రీల్లోకి అంటే ఇప్పుడు మనకి చంద్రుడు రాహు ఏమో కుంభరాశిలోని రవికేతువులేమో సింహరాశిలో ఉంటున్నారు ఈ చంద్రగ్రహణం సమయంలో అలా ఒకే లైన్లో సమయం ఒక సమయం ఒక దీనిలోకి వచ్చినప్పుడు మీరు చేసేటువంటి జప సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో ఒక ఈ ఒక సంవత్సరం పాటు ఉదాహరణకి గణపతిదేదో లేకపోతే అమ్మవారిది ఏదో మీరు జపం చేశారు ఒక రెండు మూడు లక్షలు జపం చేశారు అనుకోండి ఆ రోజు పదకొండు నుంచి తొమ్మిది గంటలకు కూడా కూర్చోవచ్చు కూర్చోకూడదు కాదు కానీ పదకొండు నుంచి పన్నెండున్నర మధ్యలో చేసేటువంటి జపం ఏదైతే ఉంటుందో పునచ్చరణ ఫలితం వస్తుంది అని చెప్తారు ఆ సమయంలో మీరు చేసేటువంటిది ఆ మూడు లక్షలు చేసిన ఫలితం కూడా వచ్చారు లేదా మీ జీవితంలో ఒక ఇరవై లక్షలు చేశారు ఏదైనా జపం ఆ ఇరవై లక్షలు చేసిన ఫలితం వస్తుంది దీనివల్ల ఏమిటండి లాభము అనిపించవచ్చు మనకి జాత చక్రంలో ఉన్నటువంటి దోషాలు మనం కొద్ది దాంట్లో అనుభవించి పోవాలన్నా మనకి ఏదైనా ఒక నెగటివ్ ఎనర్జీ మనల్ని పీడించకుండా ఉండాలని ఇవాళ రేపు మనం చూస్తుంటాం చూడండి ఈ బ్లాక్ మ్యాజిక్స్ అని ఏదో గాలి తగిలిందని లేకపోతే ఇంకోరు ఏదో చేయించారని ఇట్లాంటి మనం వింటూ ఉంటాం అవి పోగొట్టుకోవాలంటే మనం మనం రకరకాల వాటికి ఖర్చు పెట్టేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం అలా కాకుండా మీకు మీరే ప్రొటెక్టివ్గా ఉండడానికి ఒక మంత్రం తీసుకొని ఇప్పుడు ఇందులో కూడా అందరికీ మంత్రోపదేశం కానివ్వండి అలా ఉండదు అలాంటప్పుడు లలిత శాస్త్రనామాలు వినొచ్చు లేదు పర్టికులర్గా ఫలానా జాబ్ లేదు ఓం మాణిక్య మటాకారు జాను ద్వయ విరాజితమ లేదంటే ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి ఓం సంపత్కరి సమరు కూడా సింధుర ప్రజ సేవిత అప్పులు ఉన్నాయి ఓం అపర్ణాయ నమ లేదంటే నాకు హ్యాపీనెస్ లేదు ఓం ఇంద్రగోప ఇంద్రగోపరిక్షిప్త స్మరతూనాభంగికయ నమ ఇలా కాదు నాకు హెల్త్ పరంగా చాలా ఇబ్బంది ఉంది ఓం సర్వవ్యాధి ప్రసమని సర్వమృత్యుని వారిని అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశిని అయి నమ ఇలాగా ఒక్కొక్క దానికి చేసుకుంటూ ఉండొచ్చు కొంతమందికి భయం ఉంటుంది ప్రతిదీ నాకు భయం వేస్తుందండి ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అన్నప్పుడు చక్కగా అంటే మన మానసికంగా ఎక్కువ ఇబ్బంది ఉంది మానసికంగా ఎక్కువ భయపడుతున్నాము అన్నప్పుడు వాళ్ళు ఓం మనస్విని అయినమ లేదు ప్రతిదీ ఆటంకం అవుతుంది అన్నప్పుడు ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభిత అయిన అనే మంత్రాన్ని చేసుకోవచ్చు అయితే ఇలా అయినా చేసుకోవచ్చు ఓవరాల్గా మీరు లత శాస్త్రనామాలు చేసుకోవచ్చు లేదు మీరు విష్ణు భక్తులైతే విష్ణు శాస్త్రనామాలు చేసుకోవచ్చు అయితే ఎవరికైతే గ్రహణ ప్రభావం ఉందో వారు ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి ఎక్కువగా ఉంటుంది ఎవరి వరకు కుంభరాశిలో పడుతుంది కాబట్టి కుంభము మిథునము తుల మీనము మకరం వీరు వీరు మరుసటి రోజు అంటే ఎనిమిదో తేదీ చక్కగా బియ్యము మినుములు ఉలవలు గోధుమలు నువ్వులు ఈ ఐదు పదార్థాలు మీకు దగ్గరలో ఉండే పురోహితులకి దానంగా ఇవ్వండి దాంతోపాటు మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది ఇత్తడి గిన్నె ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో నెయ్యి ఒకటి అలాగే రవిచంద్ర ప్రతిమలు మరియు సర్పములు చిన్న చిన్న వెండి సర్పాలు చిన్నగా ఉంటాయి లేకపోతే వేరే ఏదైనా వేరే లోహంలో ఇవ్వచ్చు రెండు సర్పాలు వీటన్నిటిని వీలైతే మీరు దాంతోపాటు పప్పు ఇంకేదైనా ఇవ్వచ్చు లేదా బియ్యం కూడా ఇవ్వచ్చు రెండు రకాల కూరగాయలు కూడా ఇవ్వచ్చు గ్రహదోష నివారణార్థం అనే సంకల్పం చెప్పించుకొని మంత్రులు గారితో మీకు తోచిన దక్షిణ ఎక్కువ ఇచ్చుకోలేరు వందో ఎనభై ఇచ్చుకోగలరు చెప్పండి మీకు ఆర్థిక పరిస్థితి బాగోపోతే అంతేకాని వంద రూపాయలు ఉన్నాయి యాభై రూపాయలు ఉన్నాయి తీసుకుంటారో తీసుకోరు వీళ్ళు కమర్షియల్గా ఉన్నారు ఇవన్నీ ఆలోచించకండి మీ బాధని చెప్పుకోండి తీసుకుంటే మీకు పుణ్యం ఆయనకి పుణ్యం లేదంటే మనం ఏం చేయలేం కాబట్టి ఆ రకంగా ఇవ్వవచ్చు ఇక్కడ చాలామంది ఏమండి ఇది పేదవాళ్ళకి ఇవ్వచ్చు అంటారు పేదవాళ్ళకి ఇస్తే పుణ్యం వస్తుంది నేను రాదని చెప్పట్లేదు కానీ దోషం పోవాలంటే మంత్ర సహితంగా మీరు దానం ఇవ్వాలి సో ఇలా చేయండి ఖచ్చితంగా గ్రహణాన్ని ఒక సాధనా సమయంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది